Telugu ప్రేక్షకులందరికీ నమస్కారాలు. ముందుగా శ్రీ గణేశ పురాణాన్ని ప్రారంభించే ముందు విఘ్నహర్ధ శ్రీ గణపతిని మనసారా ప్రార్థిద్దాం. ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ గణేశ పురాణం భృగు సోమకాంత సంవాదం ప్రధమ అధ్యాయం. శబ్దబ్రహ్మయే వాక్కులకు ఛందోగణాలకు అధిపతి గణపతి స్వరూపి అయిన బ్రహ్మణస్పతికి భక్తిపూర్వక నమస్కారము. సమస్త కార్యములకు విఘ్నభయం నివారించే విఘ్నపతికి నమస్కారము. మాకు సమస్త సంపదలను ఇచ్చే లక్ష్మీ గణపతికి, లక్షని కటాక్షించే మహాగజమునకు నమస్సులు. సిద్ధిని కలిగించే యోగ జ్ఞానస్వరూపమైన బుద్ధీసునకు నమస్సులు. సమస్త దేవతాగణములకు ప్రథముడైనవాడు, అక్షర బీజాక్షర మంత్రరూప దేవతాగణాలకు ప్రథమ ఆరాధ్యుడైన ఓంకార స్వరూపి అయిన గణనాథునకు నమస్సులు. ఓ బ్రహ్మరూపీ జ్ఞానప్రదుడవు, ఓ విష్ణురూపీ సంపత్ప్రదుడవు, ఓ రుద్రరూపీ కర్మలను భస్మంచేసే వైరాగ్య స్వరూపుడవు, నీవే పరబ్రహ్మవు. సమస్త వేదరాశికి అక్షరరూపి అయిన ఓ ఛందస్వరుడా, నీకివే నా నమోవాకములు, ప్రసన్నుడవు కమ్ము అని వేదవ్యాస మహర్షి శ్రీ గణపతి ప్రార్థన చేశారు. కథ ఆరంభం. పూర్వం నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థం పన్నెండు సంవత్సరాల పాటు జరిగే సత్రయాగాన్ని తలపెట్టారు. అందులో భాగంగా ప్రతిరోజూ సాయం సమయంలో సత్కథాశ్రవణం చేసేవారు. ఒకనాడు సత్కాలక్షేపం చేసే సంకల్పంతో ఆ యజ్ఞస్థలానికి విచ్చేసిన సూత మహామునితో ఇలా అన్నారు. ఓ సూత మహాముని, నీవు సకల శాస్త్రాల పురాణాల సారం ఎరిగినవాడవు. సకల విద్యలకు నిధివైన నీ వంటి వక్త లభించటం జన్మజన్మాంతరములలో చేసిన మహాపుణ్యం వలనగాని జరుగదు. మేమంతా అటువంటి నీ దర్శనమాత్రం చేత ధన్యులమైనాము. మా మనస్సులను పావనమొనరించే భగవత్కథలను నీ నుండి వినాలన్న ఉత్సాహంతో ఉన్నాము. కనుక అట్టి పరమ కమనీయములు, పావనకరములు, మంగళమయములైన భగవత్కథలను మాకు శ్రవణానందముగా వినిపించి మమ్మల్ని కృతార్థులను చేయవలసిందిగా ప్రార్థన. అమోఘ తపస్సంపన్నులు, నిగ్రహానుగ్రహ సమర్థులైన ఆ ఋషుల ప్రశ్నను విన్న సూతుడు ఇలా బదులిచ్చాడు. ఓ పరమపావనులైన మునిసత్తములారా, పావనమైన మీ యొక్క ప్రశ్న సకల లోకాలకు ఉపకరించేది, నన్ను తరింపచేసేదీను. కనుక మీరు కోరిన విధంగా సత్కథాకాలక్షేపం చేయాలని నాకు కూడా ఉత్సాహంగానే ఉన్నది. ఓ పావనులారా, మద్గురువరేణ్యులైన వ్యాసమునీంద్రుల వారిచే రచింపబడిన అష్టాదశ పురాణాలను, అష్టాదశ ఉపపురాణాలను కూడా మా గురుదేవుల అనుగ్రహంతో ఆసాంతం నేర్చుకున్నాను. వీటిలో ముఖ్యమైన ఉపపురాణంగా చెప్పతగిన శ్రీ గణేశ పురాణాన్ని నేను మీకు వినిపిస్తాను. ఈ పురాణం యొక్క విశేషమేమిటంటే ఇది అంత తేలికగా లభించేది కాదు. ఈ గణేశుడిని స్మరణ మాత్రం చేతనే విఘ్నములనే మంచుతెరలు ఆయన అనుగ్రహమనే సూర్యోదయంతో పటాపంచలైపోతాయి. విఘ్నపతి భక్తులకు తమ మనోభీష్ట సిద్ధి, సకల కార్యసిద్ధి కలుగుతుంది. ఎన్నో జన్మజన్మాంతరాల పుణ్యం వల్లనే ఇటువంటి కథాప్రసంగం వినడం, చెప్పడం లభిస్తుంది. అయితే నాస్తికులైన వారు, శ్రద్ధారహితులు ఎంతమాత్రం ఈ పురాణ శ్రవణానికి అర్హులు కారు. ఈ గజాననుడు భక్తవత్సలుడు, అనంత మహిమోపేతుడు, నిత్య సత్యస్వరూపుడు. ఈయన నిర్గుణాతత్వంగానూ సగుణమూర్తిగా కూడా ఆరాధించబడుతున్నాడు. సకల వేదాలకు, మంత్రాలకు ఆదిలో వెలువడిన ప్రణవ స్వరూపుడే గజాననుడు. ఈ వినాయకుని అట్టి ప్రణవ స్వరూపునిగానే ఇంద్రాది సకల దేవతలు తమ హృదయాలలో నిరంతరం ధ్యానిస్తూ ఉంటారు. ఇతడే అఖిల జగములకు కారణమైనటువంటివాడు, ఆదిమధ్యాంతరహితుడు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ తమ కార్యభారాన్ని, సృష్టి స్థితి లయలను ఈ గణేశుని అనుజ్ఞ మేరకే నిర్వర్తిస్తున్నారు. ఈయన ఆజ్ఞ వల్లనే వాయువు వీస్తున్నాడు, అగ్ని ప్రజ్వరిల్లుతున్నాడు, జలములు ప్రవహిస్తున్నాయి. అట్టి సర్వేశ్వరుడు, సకల జగన్నియమకుడైన గణేశుని చరిత్రను నేను మీకు తెలియచేస్తాను. ఎంతో రహస్యమైనటువంటిది, అమోఘమైనటువంటి ఈ పావన చరితాన్ని భక్తి శ్రద్ధలతో ఆలకించండి. ఈ గణేశ పురాణాన్ని ముందుగా బ్రహ్మ వ్యాసమహర్షికి ఉపదేశించారు. వ్యాసమహర్షి భృగువుకు, ఆ భృగు మహర్షి తరువాతి కాలంలో సోమకాంత మహారాజుకు ఉపదేశించారు. ఈ పురాణాన్ని భృగు మహర్షికి సోమకాంత మహారాజుకు మధ్య జరిగిన సంవాదంగా తెలియజేస్తాను. సావధాన మనస్కులై ఆలకించండి. కథ ప్రారంభం. పూర్వం సౌరాష్ట్రదేశంలో దేవనగరమనే రాజ్యం ఉండేది. ఈ రాజ్యాన్ని సోమకాంతుడనే మహారాజు పరిపాలించేవాడు. ఎంతో పరాక్రమవంతుడై జనరంజకంగానూ ధర్మబద్ధంగానూ ప్రజలను కన్నబిడ్డలవలే ప్రేమగా పాలించేవాడు. సౌందర్యంలో మన్మధుడిని తలదన్నేలా సార్థక నామధేయుడిగా ప్రకాశించేవాడు. ధర్మబద్ధంగా పరిపాలన చేయటం వల్ల అతడి రాజ్యం సుభిక్షంగా సస్యశ్యామలమై ధనధాన్యాలతోనూ పాడి పంటలతోనూ అలరారుతూ శత్రువులకు కన్నెత్తి చూడరానిదే ఉండేది. ఈ రాజుగారి కొలువులో నీతి కోవిదులు, సకల శాస్త్ర పారంగతులు, ప్రభుభక్తి పరాయణులైన ఐదుగురు మంత్రులుండేవారు. ఆ మంత్రులు వరుసగా ఒకటి రూపవంతుడు, రెండు విద్యాధీశుడు, మూడు క్షేమంకరుడు, నాలుగు జ్ఞానగమ్యుడు, ఐదు సుబలుడు అన్న పేర్లతో పిలువబడేవారు. వీరు రాజుకు సరైన సలహాలనిస్తూ, వ్యూహరచన చేస్తూ సమర్థవంతంగా పరిపాలన నిర్వహిస్తుండేవారు. సోమకాంతుడు తన భుజపరాక్రమం చేత అనేక దేశాల రాజులను సామంతులను చేసుకుని వారి నుంచి కప్పము తీసుకునేవాడు. ఆ రాజుకు సుధర్మ అనే భార్య ఉండేది. అమిత సౌందర్యవతి, సకల సద్గుణ సంపన్నమైన ఆ మహాపతివ్రత రాజుకు తలలో నాల్కలాగా అతడు చేసే దేవతాది పూజలలో తోడ్పడుతూ సర్వాలంకారములతోనూ శోభిల్లుతూ మంగళస్వరూపిణిగా ఉండేది. ఆ పుణ్య దంపతులకు అమిత బలపరాక్రమోపేతుడు, గుణవంతుడు, బుద్ధిశాలి అయిన హేమకంఠుడనే కుమారుడుండేవాడు. ఇలా సకల సిరి సంపదలతో కీర్తి ప్రతిష్టలతో ప్రకాశించే సోమకాంత మహారాజు లోక కళ్యాణార్థం ఎన్నో యజ్ఞయాగాదులు నిర్వహిస్తూ దాతయై తన రాజ్యాన్ని నిష్కంటకంగా పరిపాలించేవాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని భృగు సోమకాంత సంవాదం అనే మొదటి అధ్యాయం సంపూర్ణం. ప్రేక్షకులారా, మీకు ఈ వీడియో నచ్చితే మీరందరూ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న గంటని కొట్టండి. ధన్యవాదాలు.